హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to MD Media. Friends, ఇప్పుడే అందిన వార్త, EPFO ఖాతాదారులకు ఇకపై ఎక్కడి నుంచైనా పెన్షన్. వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. వీడియోని చూస్తున్నారు కానీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఉద్యోగుల పెన్షన్ పథకం 1995 సభ్యులకు శుభవార్త. 68 లక్షల పెన్షనర్లు ఇక మీదట ఏ బ్యాంకులో అయినా పెన్షన్ పొందే అవకాశం అందుబాటులోకి వచ్చింది. అన్ని EPFO ప్రాంతీయ కార్యాలయాల పరిధిలో కేంద్రీకృత పెన్షన్ చెల్లింపుల వ్యవస్థను అమల్లోకి తీసుకొచ్చినట్లు కేంద్ర కార్మిక శాఖ ప్రకటించింది. ఇప్పటివరకు అమల్లో ఉన్న పెన్షన్ పంపిణీ వ్యవస్థ కేంద్రీకృతమై లేదు. ప్రతి జోనల్ ప్రాంతీయ కార్యాలయ పరిధిలో సభ్యులకు పెన్షన్ పంపిణీకి వీలుగా 3 లేదా 4 బ్యాంకులతో ఒప్పందం చేసుకోవాల్సి వచ్చేది. CCPS కింద లబ్ధిదారులు ఏ బ్యాంకు నుంచి అయినా పెన్షన్ తీసుకోవచ్చని, పెన్షన్ ప్రారంభంలో ధృవీకరణ కోసం బ్యాంకును సందర్శించవలసిన అవసరం ఉందని కార్మిక శాఖ తెలిపింది. పెన్షన్ను మంజూరు చేసిన వెంటనే బ్యాంకు ఖాతాలో జమ అవుతుందని పేర్కొంది. పెన్షనర్ ఒక ప్రాంతం నుంచి మరో ప్రాంతానికి తరలి వెళ్ళినప్పటికీ పెన్షన్ పేమెంట్ ఆర్డర్ను ఒక ఆఫీస్ నుంచి మరో ఆఫీస్కు బదిలీ చేసుకోవాల్సిన అవసరం తప్పుతుందని వివరించింది. రిటైర్మెంట్ అనంతరం తమ స్వస్థలాలకు వెళ్లి స్థిరపడే పెన్షన్దారులకు నూతన వ్యవస్థతో ఇబ్బందులు తొలగిపోనున్నాయి. CPPSను అన్ని EPFO ప్రాంతీయ కార్యాలయ పరిధిలో పూర్తి స్థాయిలో అమలు చేయడానికి చారిత్రక మైలురాయిగా కేంద్ర మంత్రి మాన్సుఖ్ మాండవ్య వ్యాఖ్యానించారు. Thank you for watching this video.